Hi hello welcome back to my channel Sri creations by Sailu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయిందండి ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేసి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూసి నచ్చితే కనుక లైక్ చేయండి. ఇవి కిడ్స్ కిడ్స్ బ్యాంగిల్స్ అండి. వన్ ఇయర్ బేబీకి విత్ ఇన్ షార్ట్ పీరియడ్ అంటే జస్ట్ టూ అవర్స్ లో చేసా అండి. ఎందుకంటే ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ పాపది బర్త్డే అనమాట. మార్నింగ్ ఇన్వైట్ చేశాడు నన్ను, ఈవినింగ్ పార్టీ. సో ఎక్కువ టైం లేదు నాకేంటంటే బయట నుంచి గిఫ్ట్స్ కొని ఇచ్చేదానికన్నా నా చేతులతో నేను మేక్ చేసి ఇచ్చే గిఫ్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే అవి అవుట్పుట్ వచ్చిన తర్వాత అండ్ అలానే మన ఎఫెక్షన్ అవన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి కదా మనం ఇచ్చే గిఫ్ట్స్లో. సో అందుకని నేను మెయిన్ ఎక్కువగా నా చేతులతో నేను చేసి ఇచ్చే వాటికి నేను ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఇవైతే షార్ట్ పీరియడ్లో నేను చేశాను. ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ చేస్తే నేను త్రీ థర్టీ లోపు కంప్లీట్ చేస్తాను. టూ అవర్స్ కాదు, ఫోర్ అవర్స్ పట్టింది అనుకోండి. సో ఒకసారి ఏంటి అనేది నేను చూస్తాను. గిఫ్ట్ పర్పస్ కోసం అని చెప్పి నేను మేక్ చేశాను ఇవి. సో ఇవి వచ్చేసి సైడ్ బ్యాంగిల్స్ అండి. వేటి మీదకైనా మనం పేరప్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఫోర్ బ్యాంగిల్స్ చేస్తాను. Gold colour, red and white colour stones use చేసి సైడ్ బ్యాంగిల్స్లా యూస్ చేసుకోవచ్చు వీటిని మనం. అలానే ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఎందుకంటే పిల్లలకి ఎక్కువగా గ్రీన్ కూడా మనం పర్చేస్ చేస్తూ ఉంటాం కదా డ్రెస్లో, మన కంపల్సరీ మన కలెక్షన్స్లో అయితే గ్రీన్ కలర్ ఉంటుంది. సో వాటి మీదకని చెప్పి నేను ఈ విధంగా చేశాను. ర్యాండమ్ కలర్సే చేశాను అండి. ఇది వచ్చేసి పాపకి ఆల్రెడీ ట్రెడిషనల్ వేర్లో ఈ కలర్ ఉందంట, పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో. సో నేను దానికి మ్యాచ్ అయ్యేలాగా ఇలా అయితే చేశాను అనమాట సింపుల్గా. నేను పిల్లలకి చేసే వాటికి ఎక్కువగా ఎక్కువగా త్రీ డీ డిజైన్స్ అలాంటివి చేయనండి, ఎందుకంటే బాగా గాడిగా కనిపిస్తాయి. ఇట్లా సింపుల్గా ఉండేవైతేనే వాళ్ళ చేతికి అందంగా ఉంటాయి. ఇవి పింక్ అండ్ ఆరెంజ్ వాటికి సైడ్ బ్యాంగిల్స్ అనమాట. అలానే కాకుండా మనము మిగిలిన వాటితో కూడా పేరప్ చేసుకోవచ్చు వీటిని, చాలా బాగున్నాయి వాటితో కూడా ఇవి చూస్తే. అండ్ ఇవి వచ్చేసి purple colour, purple colour ever green colour అనమాట అండి. ఇది ఎప్పుడు మనకి మంచి లుక్లో ఉంటుంది అనమాట. సో దాంట్లో ఒక టూ బ్యాంగిల్స్ చేశాను ఈ విధంగా. సో వీటిని ఏ విధంగా పేరప్ చేసుకోవచ్చు అనేది నేను ఒకసారి చూపిస్తాను. యాక్చువల్ సెట్ అయితే ఇదనమాట అండి నేను చేసింది. ఆరెంజ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉన్న డ్రెస్కి అయితే ఈ విధంగా చేశాను అనమాట. ఈ పింక్ కలర్ బ్యాంగిల్స్ని సైడ్ బ్యాంగిల్స్ని మనం మిగిలిన వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చు. ఒకసారి అది కూడా లుక్ ఎలా ఉందో నేను చూపిస్తాను మీకు. పింక్ అండ్ పర్పుల్ అయితే ఇలా ఉందండి కాంబినేషను, చాలా బాగుంది ఈ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి pink and green colour combination.
ఇది రెగ్యులర్ కాంబినేషన్ అనమాట. పింక్ గ్రీన్ రెగ్యులర్ కాంబినేషన్లో ఉంటాయి ఎప్పుడు అవి. సో ఈ విధంగా పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గోల్డ్ కలర్తో కాంబినేషన్స్ అయితే ఇట్లా ఉంటాయన్నమాట. మనం ఏ కలర్కి మధ్యలో ఏ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మధ్యలో సైడ్ బ్యాంగిల్స్లో ఎన్ని కలర్స్, ఇలాంటి టూ కట్ బ్యాంగిల్స్ మనము కలర్స్ మేక్ చేసుకుని వాటికి ఈ విధంగా సైడ్ని వేసుకోవచ్చు. చూసారా, ఇదిగో orange colour and gold colour combination, purple and gold colour combination. నేనైతే ఈ విధంగా రెడీ చేశానండి. వీటిల్లో ఏ కలర్ కాంబినేషన్ బాగుంది, ఏ బ్యాంగిల్స్ బాగున్నాయి, ఏ డిజైన్స్ బాగున్నాయి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching my channel. Bye bye.